మెగాస్టార్ చిరంజీవికి శస్త్రచికిత్స రియల్ ఆర్ ఫేక్? మెగాస్టార్ చిరంజీవికి ఇటీవల చిన్న శస్త్రచికిత్స జరిగిందంటూ సోషల్ మీడియాలో వస్తున్న వార్తలపై ManaShankaraVaraPrasadGaru చిత్ర నిర్మాతలు స్పందించారు. ఆ వార్తల్లో ఎలాంటి నిజం లేదని, అవన్నీ అవాస్తవాలని స్పష్టం చేశారు. దీంతో Chiranjeevi ఆరోగ్యంపై ఆందోళన చెందుతున్న అభిమానులు ఊపిరి పీల్చుకున్నారు. Chiranjeevi కథానాయకుడిగా అనిల్ రావిపూడి దర్శకత్వంలో ManaShankaraVaraPrasadGaru చిత్రం సంక్రాంతి కానుకగా జనవరి పన్నెండున ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. అయితే Chiranjeevi మోకాలు నొప్పితో బాధపడుతున్నారని, అందుకే ఆయనకు సర్జరీ జరిగిందని కొన్ని రోజులుగా ప్రచారం జరుగుతోంది. ఈ నేపథ్యంలో చిత్ర నిర్మాతలు సాహు గారపాటి, సుస్మిత కొనిదెల మీడియా సమావేశంలో ఈ వదంతులు కొట్టిపారేశారు. ఈ నిర్మాత సాహు గారపాటి మాట్లాడుతూ Chiranjeeviకి సర్జరీ జరిగిందన్న వార్తలు పూర్తిగా అబద్ధమని, ఆయన ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ పనులతో బిజీగా ఉన్నారని, ప్రీ రిలీజ్ ఈవెంట్ కు వెంకటేష్ తో కలిసి హాజరవుతారన్నారు. ప్రమోషన్లు, ఇంటర్వ్యూలలో కూడా పాల్గొంటారని తెలిపారు. Chiranjeevi ఫిట్నెస్ గురించి చెబుతూ ఆయన గతంలో కంటే ఇప్పుడు మరింత ఫిట్ గా ఉన్నారని, అందుకే తెరపై స్పెషల్ లుక్ లో కనిపిస్తారని, అవుట్డోర్ షూటింగ్ లో కూడా రెండు పూటలా జిమ్ చేసేవారని వివరించారు. కాగా Shine Screens, Gold Box Entertainments బ్యానర్లపై నిర్మిస్తున్న ఈ చిత్రంలో నయనతార హీరోయిన్ గా నటిస్తున్నారు. భీమ్స్ సిసిరోలియో సంగీతం అందించారు. మరిన్ని తాజా వార్తల కోసం మా Janavani TVని సబ్స్క్రైబ్ చేసుకోండి.